మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో డబ్బు గురించి ఒక ఆరు కఠినమైన సత్యాల గురించి మీతో చెప్తానండి, వివరిస్తాను. ఈ ఆరు కఠినమైన సత్యాలు ఏంటి? డబ్బు సంపాదించాలంటే మీరు ధనవంతులు కావాలని కోరుకుంటే ఖచ్చితంగా ఈ ఆరు కఠినమైన సత్యాల గురించి మీరు తెలుసుకోవాలండి. అవి మీరు గ్రిప్ తెచ్చుకోవాలా, వాటిని నేర్చుకోవాలా, వాటిని ఆచరణలో పెట్టాలా. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు, డబ్బు సంపాదించగలుగుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇందులో ఆరు కఠినమైన సత్యాల్లో ఫస్ట్ది ఏంటంటే, డబ్బు గురించి ఎవరు మీకు నేర్పించరు my dear friends, మీరే నేర్చుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. డబ్బు గురించి ఎవరు మీకు నేర్పించరు, మీరే నేర్చుకోవాలి. ఎలా సంపాదించాలి, మీరు ఎలా ధనవంతులు కావాలి అనేది మీరు ఎంత పెద్ద చదువులు చదివినా ఆ చదువుల దగ్గర చదువులో మీకు డబ్బు గురించి ఎక్కడ చెప్పరండి. ఫైనాన్షియల్ సెక్టర్లో ఎక్కడ కూడా ఉండదు, నాకు తెలిసినంతవరకు ఫైనాన్షియల్ సెక్టర్ ఎక్కడ ఉండదండి. కానీ మీరు ఒక వ్యాపారంలో సక్సెస్ కావాలన్నా, మీ ఉద్యోగంలో మీరు మిత్రులారా మీరు ధనవంతులు కావాలి అంటే ఖచ్చితంగా మీరు ధనవంతులు ఎలా కావాలో దానికి సంబంధించిన సీక్రెట్స్ అన్నీ తెలుసుకోవాలండి. డబ్బు సంపాదించిన వాళ్ళ గురించి స్టడీ చేయాలి, వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఎలా డబ్బు సంపాదిస్తున్నారు. డబ్బు అనేది ఊరికే రాదు my dear friends, దానికోసం మీరు ప్లాన్ చేయాలి, ఆ ప్లాన్ని ఆచరణలో పెట్టాలి. అప్పుడు మాత్రం మీరు డబ్బు సంపాదించగలుగుతారు. మంచి డబ్బుకు సంబంధించిన బుక్స్ చదవాలి, డబ్బుకు సంబంధించిన అలవాట్లు చేసుకోవాలి. ఓకే my dear friends, మీరు డబ్బు సంపాదించడం నేర్చుకునేటప్పుడు ఇంకొక రెండో కఠినమైన సత్యం ఏంటంటే, మీరు ధనవంతులు కావాలంటే my dear friends, మీరు ఎంత వర్క్ చేసినా, మీరు ఎంత డబ్బు సంపాదించినా ధనవంతులు కావాలి కాలేరండి. ఎప్పుడు ధనవంతులు అవుతారంటే మీరు సంపాదించిన డబ్బును పొదుపు చేయడం వల్ల మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదించిన డబ్బుని పొదుపు చేయాలంటే పెట్టుగా పెట్టుబడిగా పెట్టాలి. పెట్టుబడి ఎక్కడెక్కడ పెట్టాలంటే ఈరోజు చాలా అవకాశాలు ఉన్నాయండి. రియల్ ఎస్టేట్ ఉంది, షేర్ మార్కెట్ ఉంది. అందులో అదే నేర్చుకోమని చెప్పాను. అక్కడే మీరు డబ్బు సంపాదించాలంటే అక్కడ నేర్చుకొని మీరు ఎందులో పెట్టుబడి పెట్టాలనేది గ్రిప్ తెచ్చుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా డబ్బు సంపాదించగలరు, ధనవంతులు అవ్వగలుగుతారు. అందుకోసం ఈ రెండోది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. మీరు ఎంత సంపాదించినా కూడా సంపాదించినదంతా కూడా ఖర్చు పెట్టారనుకోండి, మీరు ధనవంతులు ఎలా అవుతారండి? ధనవంతులు కాలేరండి. అందుకోసాన్ని దీన్ని మీరు సంపాదించిన డబ్బుని పొదుపు చేయడం వల్ల అలవాటు చేసుకోండి. అంటే మీరు సంపాదించిన నెలకు పదివేలు ఇరవై వేలు సంపాదించిన అందులో ట్వంటీ పర్సెంట్ అయినా సేవ్ చేయండి. ఖచ్చితంగా ఆ సేవ్ చేసిన అమౌంట్ని మీరు బ్యాంకులో పెట్టడం కాదండి, పెట్టుబడిగా పెట్టాలి. అప్పుడు మాత్రమే మీరు డబ్బులు సంపాదిస్తారని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత సేవ్ చేసినా ఎంత సంపాదించినా పెట్టుబడిగా పెడితే మాత్రమే మీరు మీ ఆదాయం పెరుగుతుంది, మీరు ధనవంతులు అవుతారండి. వారెన్ బఫెట్ చెప్తారు, గుర్తుందో లేదో మీకు, మీరు చాలామంది తెలుసుంటుంది వీడియో చూసిన వాళ్ళకి. వారెన్ బఫెట్ గారు ఏం చెప్తారంటే, మీరు ధనవంతులు కావాలంటే మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు మీకోసం పనిచేసేలా ఉండాలి అని అంటాడండి. అంటే డబ్బు మన కోసం పనిచేయాలంటే అది ఎలా వీలవుతుందండి? మనం నిద్ర నిద్రపోయినా కూడా నిద్రపోయినా కూడా మనం నిద్రపోతున్నా కూడా మనకు డబ్బు పనిచేయాలి అంటే ఎప్పుడు పనిచేస్తుందంటే మనం పెట్టుబడి పెట్టినప్పుడు మాత్రమే పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత డబ్బు సంపాదించినా కూడా పొదుపులో మీరు గ్రిప్ లేకపోతే మీరు ధనవంతులు కాలేరు. అందుకోసం my dear friends, ఖచ్చితంగా ఈ పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. పెట్టుబడి ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది అలవాటు చేసుకోండి. ఇది రెండోది కఠినమైన సత్యం my dear friends, నిజం, ఓకేనా? అలాగే మూడోది ఏంటంటే my dear friends, మీ ఆదాయం ఆదాయం ఏదైతే ఉందో మీ ఆదాయం మీ డిగ్రీపై కాదండి, మీ నైపుణ్యాలపై ఆధారపడి ఉంటుందని గుర్తించండి. మీరు ఎంత చదువుకున్నా కూడా మీరు మీరు చదువుకున్న డిగ్రీ మీద మీ ఆదాయం ఆధారపడి ఉండదండి. మీ యొక్క నైపుణ్యాలు అంటే చాలామంది చదువుకున్న వాళ్ళని చూస్తున్నాం, చాలామంది చదువుకున్న వాళ్ళు చూస్తారు. కొంతమందికి హైలీ టాలెంటెడ్ ఉంటుంది, కొంతమందికి పెద్ద ఉద్యోగాలు వస్తాయి, కొంతమందికి స్మాల్ ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ నైపుణ్యాల మీదనే ఆధారపడి ఉంటుందండి. అంటే చదువుకోలేని వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు. ఎలా సక్సెస్ అవుతారంటే వాళ్ళ యొక్క నైపుణ్యాలు, వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారు సంపాదన మీద. అలాగే my dear friends, knowledge అనేది, చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు అనేది నాలెడ్జ్ పెంచుకోవడానికి, కొత్త కొత్త ఐడియాలు రావడానికి, మన స్కిల్ డెవలప్ చేసుకోవడానికి చదువు కావాలండి. అంతేకాని మీరు మీరు చదివిన వెంటనే మీకు ఆదాయం రాదండి. ఆ చదివిన తర్వాత మీ నైపుణ్యాలు పెంచుకొని మీ స్కిల్ని డెవలప్ చేసుకుంటే మాత్రమే, స్కిల్ని డెవలప్ చేసుకొని అప్పుడు దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీ ఆదాయం పెరుగుతుందని గుర్తుంచుకోండి. My dear friends, మీరు నాలుగోది ఏంటంటే మీ యొక్క ఆర్థిక స్వేచ్ఛకు త్యాగం ఖచ్చితంగా అవసరం అండి. ఎస్ my dear friends, ఖచ్చితంగా మీరు ధనవంతులు కావాలంటే ఎందుకు ఆర్థిక స్వేచ్ఛకు త్యాగం అవసరం అంటున్నానంటే, కొన్ని కొన్ని మీరు పొదుపు చేసేటప్పుడు వెంటనే కాదండి, కొన్ని మీరు సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఆ సాక్రిఫైస్ అనేది మీ ఖర్చులు తగ్గించుకోవడం, లేకపోతే మీరు మూవీ చూడడం తగ్గించుకోవడం, మీకు వేరే అలవాటు ఉంటే అవి తగ్గించుకున్నప్పుడు మాత్రమే మీరు ఆదాయం సంపాదించగలుగుతారు, మీ ఆర్థిక స్వేచ్ఛ మీకు రీచ్ అవ్వగలుగుతారు. అందుకోసమని మీకు ఆర్థిక స్వేచ్ఛ రావాలి అంటే డబ్బు ఎప్పుడు కూడా అప్పు అప్పుగా ఉండకండి, ఎవరికి అప్పుగా ఉండకండి. ఒకవేళ మీకు అనువ మీకు గత్యంతరం లేక అప్పు చేయాల్సి వస్తే అధిక వడ్డీ ఉన్న ఏదైతే అప్పు ఉందో దాన్ని తీర్చేయండి. ముందుగా ఆర్థిక స్వేచ్ఛకు ప్లాన్ వేసుకోండి, త్యాగం చేయండి. కొన్ని కొన్ని రో రోజు ఒక రోజు ఎనిమిది గంటలు పని కాదండి, పది పన్నెండు గంటలు కూడా పని చేయాల్సి వస్తుంది. అదే త్యాగం అంటారు. చేయండి. మీ డబ్బు సంపాదించడం కోసం, మీకు ఆర్థిక స్వేచ్ఛ రావడం కోసం కొన్ని త్యాగాలు కంపల్సరీ చేయాలి my dear friends. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. My dear friend, ఐదవ సత్యం ఏంటంటే ఖచ్చితంగా మీరు ధనవంతులు కావాలంటే ఆర్థిక స్వేచ్ఛ త్యాగం అని చెప్పాం కదండి. ఆ త్యాగం ఎట్లా అంటే ధనవంతులు ఎప్పుడు ధనవంతులు చూడండి, వాళ్ళు ఎప్పుడు కూడా ఖర్చులను నియంత్రించడం ద్వారా ధనవంతులుగా ఉంటారు. అంటే వాళ్ళు ఖర్చులను నియంత్రిస్తారు. ఈ డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు ఇది అవసరమా, దీన్ని ఎందుకు ఖర్చు పెట్టాలి అని ఆలోచించినప్పుడే ఖర్చు పెడతారు. కానీ చాలామంది వాళ్ళ ప్యాకెట్లో ఎంత డబ్బు ఉంటే అంత ఖర్చు పెడతా ఉంటారు. దాని తర్వాత నెక్స్ట్ ఏమవుతుందో ఆలోచించకుండా ఖర్చు పెడతారండి. అలా ఖర్చు చేయడం ద్వారా, అతిగా ఖర్చు చేయడం ద్వారా మీరు ధనవంతులు కాలేరండి. అందుకోసం మీరు సంపాదించిన డబ్బును పెట్టుబడిగా ఎంత అవసరం మార్చాలని చెప్పాను కదండి. దానికోసం మీ ఖర్చును తగ్గించుకున్నప్పుడు మాత్రమే మీ దగ్గర ఉన్న డబ్బు, అంటే చాలామంది డబ్బు పెట్టుబడిగా పెట్టడం, ఖర్చు చేయడం అనేది ఎట్లా చేస్తారంటే, నేను ఖర్చు చేసిన తర్వాత మిగిలింది ఏమన్నా మిగిలితే సేవ్ చేస్తానులే అనుకుంటారు. అది రైట్ కాదు my dear friends. మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా మీ ఖర్చులను నియంత్రించాలా. ఎక్కడైతే మీ అమౌంట్ సేవ్ చేశారో దాన్ని పెట్టుబడిగా మార్చాలా. అప్పుడే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. ఈ ఐదో సత్యం అనేది చాలా మీరు కొంచెం కఠినంగా ఉండొచ్చు, కానీ ఇవి కఠినమైన సత్యాలు కదా my dear friends. అందుకోసం ఇవి ఫాలో అవ్వండి. అలాగే my dear friends, ఆరోది ఏంటంటే మీరు డబ్బును సరిగ్గా నిర్వహించకపోతే, అంటే మీరు డబ్బు సంపాదిస్తున్నారు కానీ దాన్ని సరిగ్గా మేనేజ్ చేయలేకపోతారు.
చేయలేకపోతున్నారు. అప్పుడు మీరు ఎంత సంపాదించినా కూడా మీరు ఎల్లప్పుడూ కష్టపడుతూనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత సంపాదించినా కూడా దాన్ని అతిగా ఖర్చు చేసి, ఎక్కువ మీకు అవసరం లేని కాడ కూడా ఖర్చు చేసి, లేదంటే ఎవరికి పడితే వాళ్ళకి, అంటే మీ దగ్గర లేకపోయినా మీ దగ్గర అప్పు తీసుకొచ్చి మీరు హెల్ప్ చేశారనుకోండి, అంటే హెల్ప్ చేయడం అనేది మంచిదే, కానీ మీ దగ్గర ఉన్నది హెల్ప్ చేయాలి. మీరు అప్పు తీసుకొచ్చి చేయకూడదు. మీ దగ్గర ఉన్న డబ్బు, మీ దగ్గర పది రూపాయలు వంద రూపాయలు ఉంటే అందులోకి పది రూపాయలు మీరు చారిటీ ఇవ్వచ్చు. మీరు ఎంత ఇస్తే అంత వస్తుంది. అదే డబ్బు నిర్వహించడం మీకు చేత కాకపోతే, మీ దగ్గర డబ్బు లేదు అయినా కూడా మీరు వేరే వాళ్ళకు డబ్బు తీసుకొచ్చి మీరు హెల్ప్ చేశారనుకోండి, అప్పుడు మీరేమవుతారు, ఆ ఇంట్రెస్ట్ మీరు బలవుతారు. అందుకోసమని my dear friends, డబ్బును నిర్వహించడం చాలా చాలా అవసరం అండి. డబ్బును ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా మేనేజ్ చేయాలి అని దాని గురించి తెలుసుకోవాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే మీరు డబ్బు గురించి చదువుకోవాలి, డబ్బు సంబంధించిన బుక్స్ చదవాలి, అప్పుడు మాత్రమే మీకు డబ్బు గురించి తెలుస్తుందండి. ఈ ఆరు సూత్రాలు కనుక మీ జీవితంలో మీరు ఫాలో అవుతే కనుక ఖచ్చితంగా మీరు డబ్బు మీద మీకు గ్రిప్ దొరుకుతుంది, మీరు ధనవంతులు అవ్వగలుగుతారు. My dear friend, మీరు ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు డబ్బు గురించి ప్రతిరోజు అఫర్మేషన్ చేయండి, పాజిటివ్గా థింక్ చేయండి. ఈ వీడియోలో డబ్బు గురించి చాలా వీడియోలు ఉన్నాయండి, అవన్నీ చూడండి. మీరు సోషల్ మీడియాలో టైంపాస్ వీడియోలు కాకుండా ఇలాంటి మీ యొక్క వ్యక్తిగత విజయానికి, అంటే మీ వ్యక్తిగత గ్రోత్కి ఉపయోగపడే వీడియోలు చూడడం ద్వారా మీకు నాలెడ్జ్ పెరుగుతుందండి. ఒకటి చూడడం ద్వారా, వినడం ద్వారా, చదవడం ద్వారా నాలెడ్జ్ పెరుగుతుంది. అందుకోసం my dear friends, ఇలాంటి వీడియోలు చూడండి. చూడడం ద్వారా మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, అప్పుడే మీరు ధనవంతులు అవ్వగలుగుతారు. మీరందరూ కూడా ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా, అంటే వీడియో చూస్తున్న వాళ్ళు, మీ మిత్రులు అందరూ కూడా ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. మీరు అనుకున్నది సాధించి మీరు ఉన్నతోన్నత శిఖరాలకు ఎదగాలని, ప్రతిరోజు డబ్బు పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.